అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చేయాలని చూస్తుంది మరియు మీ మీద ఒక స్త్రీ ఎడుపు కూడా ఉంది. వ్యాపారం మరియు అభివృద్ధి మీద నడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతోంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈరోజు కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. నెగిటివ్ ఆలోచనలను దూరంగా పెట్టాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను అయితే కలిగి ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక నష్టం కలగకుండా చూసుకోవాలి. ప్రమోషన్ గురించి కూడా మీకు శుభవార్త అనేది అందబోతుంది. మరియు ఈరోజు మరి కొత్త పని మొదలు పెట్టాం పెడదామనేటటువంటి ఆలోచనలో ఉన్న వారికైతే పని మొదలు పెట్టడం వల్ల శుభదాయకంగా అయితే ఉంటుంది. మరి శుభ సమాచారం అందుకోవడం జరుగుతుంది. శివలింగానికి జలాభిషేకం చేసినట్లయితే గనక మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఆ పనిలో ఖచ్చితంగా విజయం అనేది సాధించగలుగుతారు. ఈరోజు కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి కూడా మీరు ప్రయత్నాలు అనేవి చేయడం జరుగుతుంది. మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. విదేశీ దేశాల పర్యటన కూడా వెళ్ళే అవకాశాలు లభిస్తున్నాయి. ఈ రోజు రాశారు స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి లేదా ఆహ్లాదకరమైన ప్రదేశాలకు వెళ్ళేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఈరోజు చాలా లాభదాయకంగా ఫలవంతంగా ఉంటుంది రాశి వారికి. మరి దాంతోపాటు ఈరోజు వృత్తి వ్యాపార ఉద్యోగ రంగాలలో అభివృద్ధి దిశగా పయనించడం జరుగుతుంది. ధనలాభం కూడా ఉంది. చేపట్టినటువంటి పనులలో శ్రమ పెరగటం పెరగకుండా చూసుకోవాలి. కీలక వ్యవహారాలు మీకు అనుకూలంగా జరుగుతాయి. వృత్తిపరంగా చక్కగా బాగా రాణిస్తారు. మీ పనితీరుకు ప్రశంసలు ఖచ్చితంగా మీకు దక్కుతాయి. ఈరోజు మీకు ఉత్సాహం కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఈరోజంతా కూడా మీకు చాలా ఉత్సాహంగా అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సరే పని మొదలు పెడితే ఆ పని పూర్తయ్యే వరకు దాని దాని గురించి మీరు విశ్రాంతి చేసుకోరు. మీరు ఇతరులకు సాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. మీ ప్రవర్తన కారణంగా ఈరోజు మెప్పును పొందబోతున్నారు. పెద్దల ఆశీస్సులు మీ వెంటే ఉంటాయి. మీకు దైవబలం అనేది తోడుగా ఉంటుంది. మీకు దైవానుగ్రహం కలిగే సంకేతాలు ఎక్కువగా ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి. ఈరోజు రాశారు ప్రేమలో సులభంగా గెలుస్తారు. ప్రేమికులకు శుభదినముగా ఉంటుంది. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. మనసు యొక్క సంబంధాల పరస్పర విశ్వాసాన్ని కొనసాగిస్తారు. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాలలో ఉత్సాహం అనేది పెరిగిపోతూ ఉంటుంది. ప్రైవేటు వ్యక్తులతోటి, సబ్జెక్టులతోటి ఈరోజు మీరు కాస్త మీ ప్రవర్తనలో మార్పు రావడం అనేది జరుగుతుంది. ఈరోజు మీరు దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారో ఆ విషయం గురించి మీకు కాస్త ఉపశమనం అనేది లభించబోతుంది. స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. భాగస్వామి అనుభూతి కూడా కలిగి ఉంటారు. ఈరోజు మరింత ఉత్సాహం అనేది మీలో పెరిగిపోతూ ఉంటుంది. ఉన్నత ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతోటి అప్రమత్తంగా అయితే ఉండాల్సి ఉంటుంది. ఈరోజు రాశారు మాత్రం వృత్తిపరంగా చక్కగా బాగా రాణిస్తారు. మరి ప్రశంసలు కూడా ఖచ్చితంగా దక్కుతాయి. కాబట్టి పని చేసేటటువంటి సందర్భంలో మీరు మాత్రం జాగ్రత్త వహించాలి. మీకు ఎటువంటి హాని అనేది కలగకుండా ఉండాలంటే ఈరోజు మీరు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే కనుక పసుపు, నల్ల పసుపు కొమ్మలను తీసుకోవాల్సి ఉంటుంది. ఆ నల్ల పసుపు కొమ్మలను తీసుకొని మరి వాటిని రెండు తీసుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మరి పెట్టి మూత మూటగా కట్టేయాలి. ఆ యొక్క మరి మూటగా కట్టినటువంటి నల్ల పసుపు కొమ్మల యొక్క మరి వస్త్రాన్ని, నల్ల ఎరుపు రంగు వస్త్రాన్ని మీరు చక్కగా మీ దగ్గర పెట్టుకోవాలి. ఇలా చేయటం కారణంగా మీకు సమీపంలో పెట్టుకు ఉంచుకోవడం వలన మీకు ఎటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది దరిచేరకుండా ఉంటుంది. దాని కారణంగా మీకు కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే దక్కుతుంది. మీకు ఇక అన్ని శుభాలే కలుగుతాయి. ఇక ఈరోజు రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా లాభదాయకమైన రోజుగానే ఉంటుంది. మరి సినీ రంగాల వారు, మరి హోటల్ తినుబండారాల వ్యాపారస్తులకు చాలా లాభదాయకమైన రోజుగా మాత్రం రుజువు అవుతుంది. డాక్టర్లు మాత్రం శస్త్రచికిత్స చేయనప్పుడు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఈరోజు ఎవరైతే మరి బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు మాత్రం డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. మరి రక్త పరీక్షలు నిర్వహించాలి. పెద్దల కొరకు ఈరోజు హెల్త్ చెకప్లు అయితే చేయించాల్సి ఉంటుంది. లక్కీ సంఖ్య ఇరవై తొమ్మిది, లక్కీ కలర్ మరి పగడపు. పరిహారంలో మాత్రం ఈరోజు రాశివారు మాత్రం ఈశ్వరాధన చేయడం చాలా శ్రేయస్కరంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.